నమస్కారం. స్వధర్మ పాడ్కాస్ట్ శ్రోతలందరికీ స్వాగతం. నేను మీ హోస్ట్ డాక్టర్ ఎం.వి. సైకుమార్. మిత్రులారా, గత కొన్ని ఎపిసోడ్లలో మనం పన్నెండవ అధ్యాయమైన భక్తి యోగాన్ని విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. భగవంతుడికి మనల్ని మనం ఎలా సమర్పించుకోవాలో, ఆ ప్రేమతత్వాన్ని ఎలా అర్థం చేసుకోవాలో నేర్చుకున్నాం. ఈరోజు మనం ఒక కొత్త ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాం. అదే భగవద్గీతలోని అత్యంత శక్తివంతమైన గీత యొక్క సారాంశం అని పిలువబడే పదిహేనవ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం, పురుషోత్తమ యోగం అని కూడా అంటారు. ఈ సిరీస్ని ప్రారంభించే ముందు మీ అందరితో ఒక సంతోషకరమైన వార్తను పంచుకోవాలి. ఇటీవల తెలంగాణలోని హైదరాబాద్ కేంద్రంగా నేను స్వధర్మ రక్షణ ఫౌండేషన్ అనే సంస్థని ప్రారంభించాను. మన సనాతన ధర్మాన్ని, హిందూ తత్వజ్ఞానాన్ని ప్రచారం చేయటంతో పాటు అనాథ శరణాలయాలకు, వృద్ధాశ్రమాలకు అన్నదానం, వస్త్రదానం చేయటం మరియు మన గోమాతలకు గ్రాసాన్ని అందించటం మా ప్రధాన లక్ష్యం. జ్ఞానంతో పాటు సేవ కూడా తోడైనప్పుడే జీవితం పరిపూర్ణమవుతుంది. మీ అందరి ఆశీస్సులు ఈ ఫౌండేషన్పై ఉండాలని కోరుకుంటున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. పదిహేనవ అధ్యాయం మొదటి మూడు శ్లోకాలు మన జీవితం అంటే ఏమిటి, మనం ఎందుకు ఇక్కడ ఇరుక్కుపోతున్నాం, బయటపడటం ఎలా అనే విషయాల్ని ఒక అద్భుతమైన రూపకం, మెటాఫర్ ద్వారా వివరిస్తాయి. శ్రీమద్ భగవద్గీత పదిహేనవ అధ్యాయం పురుషోత్తమ యోగం మొదటి శ్లోకం. శ్రీ భగవానువాచ ఊర్ధ్వమూలమధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. శ్రీ భగవానువాచ ఊర్ధ్వమూలమధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. శ్రీకృష్ణ పరమాత్మ ఈ సంసారాన్ని లేదా మన జీవితాన్ని ఒక విలక్షణమైన అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టుతో పోలుస్తూ ఈ అధ్యాయాన్ని ప్రారంభిస్తారు. ఊర్ధ్వమూలం అంటే వేళ్లు పైన ఉన్నాయి. సాధారణంగా చెట్టుకు వేళ్లు కింద ఉంటాయి, కానీ ఈ సంసార వృక్షానికి వేళ్లు పైన ఉన్నాయి అని కృష్ణుడు చెప్తున్నారు. ఇక్కడ పైన అంటే ఆకాశం అని కాదు, మనందరికీ మూలమైన ఆ పరమాత్మ, సుప్రీం కాన్షియస్నెస్ అని అర్థం. అంటే మన అస్తిత్వానికి మూలం ఆ భగవంతుడే అని అర్థం. అధశాఖం, కొమ్మలు కిందకి ఉన్నాయి. మనం చూస్తున్న ఈ భౌతిక ప్రపంచం మన బంధాలు, వృత్తి, ప్రవృత్తి అన్నీ కిందకి విస్తరించిన కొమ్మలు. మనం చేసే పనులు, ఆలోచనలే ఈ కొమ్మలు విస్తరించడానికి కారణం. అశ్వత్థం అంటే రేపటి వరకు ఉండనిది. అశ్వత్థ అనే పదంలోనే గొప్ప అర్థం ఉంది. ఆ అంటే లేదు, కాదు అని అర్థం. అచలం అంటే చలించనిది, అస్థిరం అంటే స్థిరంగా లేనిది, ఇట్లా అన్నమాట.
ఆ అంటే లేదు, కాదు అనే అర్థం వస్తుంది. స్వ అంటే రేపు, థ అంటే ఉండేది అని. అశ్వత్థం అంటే రేపటి వరకు ఏది స్థిరంగా ఉండదో అదే అశ్వత్థం. మన కెరీర్, ఆరోగ్యం, పరిస్థితులు అన్నీ నిరంతరం మారుతూనే ఉంటాయి. ఇంపర్మనెన్స్. ఈ సత్యాన్ని గ్రహించిన వాడు ఒత్తిడికి లోనుకాడు. ఛందాంసి యస్య పర్ణాని, ఆకులు వేద మంత్రాలు. ఇదేంటిది? చెట్టుకి ఆకులు ఎలా రక్షణ కల్పిస్తాయో అలాగే ఈ జీవితానికి వేదాలు లేదా క్రమశిక్షణతో కూడిన జ్ఞానం రక్షణనిస్తాయి. మనల్ని సరైన మార్గంలో ఉంచే సంప్రదాయాలే ఈ ఆకులు. యస్తం వేద సవేదవిత్, ఎవరైతే ఈ చెట్టు యొక్క రూపాన్ని అంటే ఈ ప్రపంచం అశాశ్వతమని, దీనికి మూలం పరమాత్మ అని తెలుసుకుంటారో వారే నిజమైన జ్ఞానులు. ఇప్పుడు రెండవ శ్లోకం చూద్దాం. అధశ్చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖా గుణ ప్రవృద్ధా విషయ ప్రవాలాః అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. అధశ్చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖా గుణప్రవృద్ధా విషయప్రవాలాః అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. ఈ శ్లోకంలో కృష్ణ పరమాత్మ ఆ వింతైన సంసార వృక్షం యొక్క కొమ్మలు, ఆకులు మరియు దాని వేళ్ళు మనల్ని ఎలా బంధిస్తాయో వివరిస్తున్నారు. కొమ్మలు ఎటు విస్తరించి ఉన్నాయి? అధశ్చోర్ధ్వం ప్రసృతా. ఈ చెట్టు కొమ్మలు కేవలం కిందకే కాదు, పైకి కూడా అధ మరియు ఊర్ధ్వం విస్తరించి ఉన్నాయి. అంటే మన జీవితంలో మనం చేసే పనులు బట్టి మనం ఉన్నత స్థితికి అంటే దైవత్వానికి చేరుకోవచ్చు, లేదా అధోగతికి నీచ స్థితికి వెళ్ళవచ్చు. మన ఆలోచనలే మనల్ని ఏ దిశలోనైనా నడిపించగలవు. కొమ్మలకు నీరు ఎక్కడి నుంచి వస్తుంది? గుణ ప్రవృద్ధ. ఈ కొమ్మలు పెరగటానికి కారణం త్రిగుణాలు: సత్వగుణం, రజోగుణం, తమోగుణం. మనలో ఉండే ఈ గుణాలే ఆ చెట్టుకి నీరు, ఎరువు లాంటివి. మనం ఏ గుణాన్ని ఎక్కువగా పోషిస్తే మన జీవితం ఆ దిశగా అంత బలంగా పెరుగుతుంది. చిగుళ్ళు అంటే ఏమిటి? విషయ ప్రవాలాహ. ఈ కొమ్మల చివరన ఉండే చిగుళ్ళు లేదా మొగ్గలే విషయాలు. అంటే మన ఐదు ఇంద్రియాలకి సంబంధించిన కోరికలు: శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు. అంటే శబ్ద అంటే చెవులు, చెవుల ద్వారా మనం శబ్దాన్ని వింటాం. స్పర్శ అంటే మన శరీరంతో స్పర్శను అనుభవిస్తాం. రూపం అంటే కళ్ళతోటి చూస్తాం. రస అంటే నాలుకతోటి రుచి చూస్తాం. గంధ అంటే వాసన, ముక్కుతోటి వాసన చూస్తాం. ఈ కోరికలే మనల్ని బయట ప్రపంచం వైపు ఆకర్షించేలా చేస్తాయి.
అసలైన బంధం ఎక్కడ ఉంది? కర్మానుబంధీని మనుష్యలోకే. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్పారు. ఈ చెట్టుకి పైన ఒక ప్రధాన వేరు భగవంతుడు ఉన్నప్పటికీ కింద భూమిలోకి కూడా చిన్న చిన్న వేళ్ళు చొచ్చుకుపోయి ఉన్నాయి. వీటినే కర్మవాసనలు అంటారు. మనం చేసే పనులు, వాటి వల్ల కలిగే రాగద్వేషాలు మనల్ని ఈ లోకానికి కట్టిపడేస్తాయి. అందుకే మనం ఒక పని చేసినప్పుడు దాని ఫలితం మీద ఉండే వ్యామోహం మనల్ని మళ్ళీ మళ్ళీ జన్మలెత్తేలా చేస్తుంది. పురుషోత్తమ ప్రాప్తి యోగంలో మూడో శ్లోకం చాలా విలక్షణమైనది. మొదటి రెండు శ్లోకాల్లో సంసార వృక్షం అంటే జీవితం గురించి వివరించిన కృష్ణుడు ఈ శ్లోకంలో ఆ వృక్షం నుండి ఎలా బయటపడాలి, ఆ బంధాన్ని ఎలా తెంచుకోవాలో ఒక అద్భుతమైన మార్గాన్ని చూపిస్తారు. మూడో శ్లోకం. నరూపమస్యేహ తథోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠా అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా. నరూపమస్యేహ తథోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠా అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా. ఈ శ్లోకంలో పరమాత్మ మూడు ముఖ్యమైన విషయాలు చెప్తున్నారు. మొదటిది, అర్థం కాని జీవిత ప్రయాణం. నరూపమస్యేహ, మనం చూస్తున్న ఈ ప్రపంచం లేదా మన జీవితం యొక్క అసలు స్వరూపం ఎవరికీ అర్థం కాదు. దీనికి మొదలు ఎక్కడో తెలియదు, ముగింపు ఎక్కడో తెలియదు, అసలు దీని పునాది ఎక్కడ ఉందో కూడా సామాన్యులకి చిక్కదు. ఇది ఒక మాయా వృక్షం లాంటిది. రెండవది, లోతైన వేర్లు, సువిరూఢ మూలం. ఈ చెట్టు అంటే మన సంసారం, బంధాలు చాలా లోతైన వేర్లను కలిగి ఉంటుంది. ఇక్కడ వేర్లు అంటే మన వాసనలు, కోరికలు మరియు అటాచ్మెంట్స్. ఇవి ఎంత బలంగా ఉంటాయంటే మనం ఎంత ప్రయత్నించినా మనల్ని పాత అలవాట్ల నుండి, పాత ఆలోచనల నుండి బయటపడనివ్వు. మూడవది అసలైన ఆయుధం, వైరాగ్యం. అసంగ శస్త్రేణ. మరి ఇంత బలమైన చెట్టుని పడగొట్టడం ఎలా? దానికి కృష్ణుడు ఒక ఆయుధాన్ని సూచిస్తున్నారు. అదే అసంగ శస్త్రం, అంటే అనాసక్తి లేదా వైరాగ్యం అనే గొడ్డలి. ఈ గొడ్డలతో ఆ లోతైన వేర్లను అంటే బంధాలను తెంచివేయాలి. మిత్రులారా, మనల్ని మనం బంధించుకునేది మన ఆలోచనలతోనే. ఈరోజు మనం ఒక నిర్ణయం తీసుకుందాం. మన చుట్టూ ఉన్న అనవసరమైన ఆకర్షణలు, నెగిటివ్ ఆలోచనలు అనే వేర్లను అసంగ శస్త్రంతో కట్ చేద్దాం. అంటే వైరాగ్యంతో కట్ చేద్దాం. మన మూలమైన ఆ పురుషోత్తముని చేరుకోవడానికి ప్రయత్నిద్దాం. వచ్చే ఎపిసోడ్లో ఈ బంధాలను తెంచుకున్నాక మనం ఎక్కడికి చేరుకుంటామో, ఆ పరంపదం అంటే ఏమిటో తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. మీ host doctor M V Sai Kumar. Swadharma Rakshana foundation కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.